నువ్వు రా.
తింటున్నావారా already? Eating food eating challenge.
ఏం చెప్పు, స్ట్రిక్ట్ ఉండు. హాయ్ ఫ్రెండ్స్, తిండి పోటీ పెట్టుకుంటున్నా. ఇది ఫస్ట్ వ్లాగ్ మా ఛానల్లో. ముగ్గురికి అంటే
Eating ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో తినడం.
రెండు ప్లేట్లలో సమానం, అంటే వెయిట్ సమానం చూసుకొని పెట్టుకున్నాం. ఎవరు ఫస్ట్ గెలుస్తారో చూడాలి.
నాలుగు పూరీలు, chicken curry, bagara rice.
స్టార్టా?
Rohit already start చేసిండు.
Leg piece
నువ్వు రేవా నాన్న పోటీలో? ఎవరు ఫస్ట్ తింటారు?
స్టార్టా?
అయ్యా స్టార్ట్. అమ్మా స్టార్ట్ లేదు ఇక్కడ.
లెగ్ పీస్ పక్కన పెట్టేసుకో.
కాదు రోహిత్ గారు చూడు, స్టార్టర్ అనకముందే వేస్తున్నావు ఖర్చు. ఆకలి అవుతుందా రోహిత్?
గెలిస్తే
నీ చాక్లెట్ కొనిస్తే ఎవరు గెలిస్తే వాళ్ళకి చాక్లెట్.
అన్ని కొంటా.
మరి తినాలి ఫాస్ట్. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు. అమ్మ రోహిత్ ఫస్ట్ అయిపోతుందిరా. పూరి తింటాడు ఫస్ట్. వాటర్ బా
రోహిత్, నువ్వే విన్ అవుతావా?
అవును,
కర్రీ ఎట్లుంది?
బాగుంది.
సూపరా.
కొంచెం అన్నీ ఉంచుతాడు. మమ్మీ నువ్వు ఫస్ట్ ఆగు.
ఆవిడ ఉండదా?
పిచ్చి మొక్కుందా, ఆగు.
రోహిత్ ఫాస్ట్.
ఓకే, ఆగిన.
తిను, ఇవి తిను, చుంచిన తిను ఫస్ట్. ఏమైంది రోహిత్?
ఒక్కటి కూడా లెగ్ పీస్ లేదు.
అదేంది నా లెగ్ పీస్ ఉన్నది ఇంకా ఉన్నది వేస్తుంది, తిన్న తర్వాత వేస్తుంది మమ్మీ, నువ్వు తిను.
అరే పీసులు ఇలా కొన్ని ఉన్నాయి, పీసులు కొన్ని ఉన్నాయి ఇలా.
ఉంటానా?
కర్రీ ఇంట్లో ముంచుకొని తింటాను, అవుతా తింటున్నావారా?
ఉంచుకొని తింటున్నా.
ఇలా ఉంచుకొని తిను. పీస్ తినిపియాలనా? తిను.
అయ్యా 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 అయ్యా.
ఈ పూరీలో సరిపడేటట్టున్నాయి కదా.
అవును,
డాడీ.
పూరీలు తక్కువ, మూడు వేసుకుంటే అయిపో. అందుకే అందుకే నేను సైమల్టేనియస్గా తింటాను అన్నం ఉన్నది. అమ్మా చుంచానా?
మమ్మీ, డాడీ సుంచుతుంటాను బాబు.
ఓకే,
సుంచు డాడీ.
ఎవరు విన్ అవుతారు రేపు ఇప్పుడు తినే దాంట్లో? నువ్వే?
డాడీ సుంచు రెడ్గా. డాడీ, అన్నం రెడ్గా కలుపు, రెడ్గా అన్నం.
అన్నం కలుపుతా ఫస్ట్ పూరి తినవా? ఇదొకటి తిను పూరి, మిగతా తినకుండా అదొకటి సగం తిను, కల్పిస్తా.
ఇదిగో డాడీ.
అట్లా పడేద్దాం, పక్క పెట్టు.
ఫుల్ వాటర్ తాగుతున్నారు ఫాస్ట్గా వాళ్ళు. ఇదిగో సెలవు వస్తే ఫుల్ వాటర్ తాగుతున్నారు వాళ్ళు. ఆ వీడియో ఫాస్ట్గా అయిపోతుంది వాళ్ళు తింటుంటే. మనం తింటుంటే ఫాస్ట్గా అయిపోతుంది.
ఇందులో పెట్టుకున్నానా? ఇట్లా తిను, ఇట్లా పెట్టుకున్నాను.
ఇట్లా పట్టుకొని తిన్నా, ఇట్లా చుప్పులు ఇట్లా చేయి పట్టుకొని తిను. తిను కొరు, ఇట్లా డైరెక్ట్ పట్టుకో, తిను నోట్లో పెట్టుకో. ఇక
అరే సుంచుకొని తింటా నేను.
ఉంచాలి నా నీకు సున్నుతలేదు అది. మళ్ళా వాటరా తాగు ఉన్నాయి అవి అక్కడ పక్కన ఉన్నాయి మమ్మీ దాంట్లో తాగు.
పోసుకుంటున్నా.
ఏ పోతానన్నా, డాడీ ప్లేట్లో పడుతుంది.
లే అటు పెట్టు, నింపాడు పెట్టు.
టూ టూ పెడితే అయిపోవు.
చుంచుంది ఉంది అన్న ఆల్రెడీ.
పూరి టూ పెడితే అయిపోవునేమో.
చిన్న వస్తుంటాను. సరే చిన్నది తీసుకున్నా, చిన్నది.
ఓకే అయిపోయింది. అరవై దగ్గర పడ్డదా? ఇంకో ఇట్లా తినాలి ఇది. ఇట్లా వావ్, చికెన్ లెగ్ పీస్
Chicken leg piece.
అన్నమే ఎక్కువైంది పో. అరకిలో చేసినావా?
Three hundred grams.
Complete చేయాలి తప్పదు ఖచ్చితంగా.
అమ్మో
అదే పోటీ. ఓ ఏమైందిరా? లెగ్ పీస్ తిను. గట్ల చూసుకుంటే తిను. అబ్బా అనిపిస్తుందా? అసలు వీడియో రికార్డ్ అవుతుందా? రికార్డింగ్ ఆన్ చేయొద్దు, సూపర్ ఉంటుంది తిన్న తర్వాత చూస్తే. అయిపోయింది, విన్ అయిపోయింది, అన్నం అయిపోయింది నాది.
పూరి ఉంది కదా,
డాడీ నాకు కావాలన్నీ.
అన్నీ కాదిస్తా, ఎన్ని కావాలా నువ్వు తినాలి.
నువ్వు చిన్న
పూరి కూడా తింటే నేను రెండు తిన్నావా?
నువ్వు చిన్న బుక్కలు తిను.
ఇట్లా అట్లా కాదనా, ఇట్లా మంచి ఇట్లా పట్టుకో, గట్లా తిను. Yes, very good. Wow, బాగుందా? రెండు తినాలన్నా మూడు మూడా పూరీలు?
నాలుగు
నువ్వు తింటావు నాలుగు? మరి
అంతేగా. రెండు పూరీలు తిన్నా, కొంచెం రైస్ తిన్నా అంతేగా.
రైస్ కంప్లీట్. రెండు పూరీలకి అయిపోయింది మమ్మీ.
Three hundred grams three hundred grams
అమ్మ గింత గింత పెద్ద ఎత్తాడు ఈ పూరీలా గోధుమ రొట్టెలా ఇవి? చిన్న ఎత్తే మంచిగా ఉంటుంది.
three hundred grams three hundred grams rice పెట్టిన, ఫోర్ ఫోర్ పూరి చేసిన.
చాలా
రెండు పూరీలు తిన్నా, ఫుల్ అయిపోయింది. కొంచెం రైస్ తిన్నా అంతే. ఇంకా
నేను నిజంగా చెప్తున్నా చూడు, ఒకసారి నువ్వే చూడు. ఇది పూరి, ఇది రొట్టె.
డాడీ ఒకడైతే శిబిడి మాస్క్ పెట్టుకొని మందు కొడతా చూడు పొలంలా చెట్టులా. ఆ క్యాప్ పెట్టుకొని మనం మొరం పోస్తే చెట్టు మీద పెద్దవైపోతాయి అవి. వాడు అది పెట్టుకొని వచ్చిండు, అది పెట్టుకొని వచ్చిండు.
అంతే. రైస్ రెండు పూరీలు తిన్న వాళ్ళు విన్ అయినట్టు అంతే మొత్తం.
వాడికి చేతులు కొడుతుంటే
ఎట్లా అంటే మనతో కాదు కానీ రోహిత్ అయితే ఆ రెండు పూరీలు తింటే చాలు విన్ అయినట్టే రోహిత్. ఆ సంచిన పూరి తింటే విన్ అయినట్టే రోహిత్ కదా. ఏయ్ అయిపోయింది రోహిత్ బాయ్ పని కూడా అయిపోయింది తెలుస్తుంది చూస్తూ.
ఇది కూడా ఉంది ఇంకా చాలు.
డాడీ నువ్వు గెలిస్తే నేనే విన్ అయినట్టు, అంటే నేనే గెలిచినట్టు.
నేను గెలుస్తానా?
రెండు పూరీలు ఉన్నాయి ఇంకా, రెండు పూరీలు
నేను గెలిస్తే
నువ్వు నేను గెలిస్తే నువ్వు
రైస్ కూడా ఉంది, రైస్ చెప్పారు నా రెండు పూరీలు కదా
రైస్ కూడా ఉంది.
గెలిచినట్టు డాడీ, నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టు, నేను గెలిస్తే మమ్మీ గెలిచినట్టు.
అంతే. ఇది కూడా బలమిటికే. అంటే ఇప్పుడు నేను గెలిస్తే నువ్వు గెలిచినట్ట?
అవును,
మరి ఎవరు చేస్తా నేను గెలిచినట్టు?
నువ్వే నువ్వు గెలిచాడు.
అయిపోయింది పోటీ. ఇదే ఫుల్ అయింది చాలు నాన్న, రెండే నాన్న, ఎక్కువ అయిపోయింది నాన్న, తినలేము. రెండు పూరీలు ఎక్కువ.
నేనే విన్నర్ అయినా.
చెప్పు ఎవరు విన్నర్ అయ్యారు అక్కడ? నువ్వా డాడీ అమ్మమ్మ? ఎవరు విన్ అయ్యారు?
నేను
<laughs> డాడీ విన్ అయ్యిండు.
ఇది మా ఫస్ట్ వ్లాగ్ అండి.
నేను
దయచేసి ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి,
బ్యాడ్ కామెంట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టాను వ్యూస్ వస్తానే నీకు. మళ్ళీ మోర్ ఫన్ వీడియోస్ రోహిత్తో రావాలనుకుంటే ఇలాంటి ఇంకా మంచి వీడియోలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు రోహిత్. ప్లీజ్ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ my channel అని అను.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను అన్నాను, నువ్వే అను.
ఏ నువ్వు అను నోటితో, నువ్వంటే బాగుంటుంది, నువ్వంటే చేసుకుంటూ చేసుకో అను.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి గట్ మంచిగా అను.
నాకు మంచిగా రాదు, అట్లనే వస్తుంది ఇట్లా.
ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది? సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
అట్లా రాదు, ఇట్లనే వస్తుంది.
ఆఫ్ చేస్తాయా?